మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను,
మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను,
ఈ గ్రంథమందున్న
ఈ గ్రంథమందున్న
ప్రవచన వాక్యములకు ముద్ర వేయలేదు, ముద్ర వేయలేదు,
వాక్యములకు, ప్రవచన వాక్యములకు అంటే ఓపెన్ చేయాలి, ముద్ర వేయ వలదు అంటే ఇంక ముద్ర వేయొద్దు అంటున్నాడు.
వలదు. కాలము సమీపమై ఉన్నది.
కాలము సమీపమై ఉన్నది.
అన్యాయము చేయువాడు
ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్యాయము చేయువాడు,
ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము,
ఈ సంవత్సరం నుంచి నువ్వు అన్యాయం చేయాలనుకుంటే ఎక్కువ చేసేయి. హల్లెలూయా. మానొద్దు అలా. అన్యాయం అనేది, అబద్ధం అనేది, మోసం అనేది నువ్వు మానకు, ఎక్కువ చెయ్యి. నేను కూడా అడగను నిన్ను, ఎందుకు అబద్ధం ఆడుతున్నావు, ఎందుకు చేస్తున్నావు. హల్లెలూయా. ఇంకా ఎక్కువ చేయాలంటే నువ్వు బాగా చేయాలి. హల్లెలూయా. ఆ అన్యాయం చేయవాడు ఇంకను
అన్యాయమే చేయనిమ్ము. అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము.
నువ్వు పరిశుద్ధుడు అస్సలు అవ్వద్దు, అలాగే ఉండిపో. అపవిత్రుడైన వాడు అపవిత్రుడుగానే ఉండనిమ్ము.
నీతిమంతుడు
ఇది నా కోసం చెప్తున్నాడు దేవుడు, మరి నీ కోసం చెప్తే నువ్వు తీసుకోవాలి. నీతిమంతుడు
ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము.
ఇంతే ఉంది నా నీతి, కానీ ఇంకా నీతిమంతుడిగా మారమంటున్నాడు. హల్లెలూయా. నెక్స్ట్ వచనమ్మా, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడిగా ఉండని.
పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము.
4 వచనాల్లో ముందున్న 2 వచనాల్లో ఉంటావా, లాస్ట్ ఉన్న 2 వచనాల్లో ఉంటావా తెలుసుకోమన్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి నీ పరిశుద్ధత లేకపోతే, అపవిత్రతతో అసలు మాట వినకపోతే, చర్చికి రాకపోతే నేను మాట్లాడనిక. ఎందుకు? నువ్వు అలాగే మానేసి చర్చి, నువ్వు అలాగే ఉండిపో. వస్తున్నావు అనుకో, అబ్బా లేదు నాకు చర్చి కావాలి, అసలు వాకింగ్ కావాలి, ఆరాధన కావాలి, అభిషేకం కావాలి అంటున్నావు అనుకో, ఇంకా నువ్వు అభిషేకంలోనికి, ఇంకా నువ్వు పరిశుద్ధతలోనికి, ఇంకా నువ్వు సువార్త వెంబడి సువార్తలోనికి, ఇంకా నువ్వు ఆత్మ వెంబడి ఆత్మలోనికి, కృప వెంబడి కృపలోనికి, ఇంకా ఎలా ఎదగాలో ఇక్కడ నేర్చుకోవచ్చు. హల్లెలూయా. లేదంటే రెగ్యులర్గా అందరిలాగానే ఉంటామండి మేమంటే నేను నీతో మాట్లాడను. ఇంకా మీకు అర్థమవుతున్నమాట. పండు ఏంటి నువ్వు ఈ వారం ఎందుకు బరకాలేదా అన్నా. పండు లేడు కదా ఇక్కడ, ఎక్కడికి వెళ్ళిపోయాడు?
భోజనాలు తేడా.
వాళ్ళు తెచ్చిపెట్టాలి ఇక్కడ, మన ఆర్డర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం ఏంటంటే లేదు. హల్లెలూయా. మనం ఆర్డర్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు తెచ్చిపెట్టాలి అంతే. అదే కదా సిస్టమ్. హల్లెలూయా. జకరయ్య వస్తావా 10 నిమిషాలు అని అడగను నేను.
ఎందుకు సీతమ్మ రాలేదు నువ్వు అని అడగను నేను. నిన్ను అడిగే బదులు ఒక అన్యజనుడిని అడుగుతాను వెళ్ళి, ప్రభువుని ఎందుకు నమ్ముకోలేదు ఇంకా నమ్ముకోండి బాబు అని. హల్లెలూయా. ఈ ప్రాంతం బదులు ఇంకో ప్రాంతానికి వెళ్తాను, చాలా క్లారిటీగా ఉన్నాను నేను. హల్లెలూయా. అయితే లేదు, ఇప్పుడు చేసిన పాపాలకి నేను చేయను, పరిశుద్ధతలోనికి నీతిలోనికి వర్ధిల్లాలనుకుంటున్నాను. అయితే ఇంకా నీతిమంతుడితో లోతుల్లోనికి నడిపిస్తాడు ఇక పరిశుద్ధ. ఇంకా పరిశుద్ధతలోనికి వర్ధిల్ల అసలైన అతి పరిశుద్ధ స్థలంలో ఉన్న మందసం దగ్గరికి, ఆ మందసంలో ఉన్న వాక్యం దగ్గరికి, ఆ మందసం మీద ఉన్న షకీనా మేఘం దగ్గరికి మనల్ని నడిపిస్తాడు పరిశుద్ధ. కూర్చోండి ఇక. హల్లెలూయా. కాబట్టి నీతిమంతుడిగా ఇంకా తీర్చిదిద్దు, అపవిత్రుడి జోలికి మాత్రం నువ్వు పోబోకు. శ్రీను ఎందుకు రాలేదు అంటే మా ఇంట్లో అడగనిక. హల్లెలూయా. నువ్వు రాపోయినా పర్లేదు, నేను చేసుకుంటా. హల్లెలూయా. నిన్ను బట్టి నేను సేవకు రాలే, నన్ను బట్టి దేవుడు సేవ చేయట్లే. హల్లెలూయా. కాబట్టి ఈ సంవత్సరంలో దేవుడు నాకు చెప్తున్న మాటలు అవి మీకు కూడా చెప్తున్నాను. పాస్టర్ గారు ఫోన్ చేయలేదు, రాలేదండి. హల్లెలూయా. నేను అదే చెప్తున్నా, ఫోన్ చేయను రా భయ్ నీకు అని చెప్తున్నాను. ఒక మాట అయినా కూడా చెప్పలేదు ఏంటంటే చెప్పను. నువ్వు నాకు ఫోన్ చేయి, నువ్వు నన్ను తొందర పెట్టు, నువ్వు నాకు రోషం పుట్టించు, అప్పుడు కలిసి పని చేద్దాం. హల్లెలూయా. ఏది చేసినా దేవుని నిమిత్తం చేయమన్నాడు పౌలు. ఏది చేసినా, తిన్నా, కూర్చున్నా, లేచినా, పడినా, ఏది చేసినా కూడా ప్రభువు నిమిత్తం చేయమన్నాడు. ఆ ప్రభువు నిమిత్తము చేసే ఏ పనిలో అయినా సరే నీతో నేను కలిసి పని చేస్తా. దెయ్యం నిమిత్తం చేసే పనిలో ఎందుకు దెయ్యం చేష్టలు చేస్తున్నావు అని కూడా అడగను నేను. నాకు టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్. అయ్యో ఎందుకంటే ఆన్లైన్కి మీరు ప్రేయర్ రాలేదు అసలు అడగను నేను. హల్లెలూయా. ఆన్లైన్కి ఎవరు రాలేదనుకో, వేరే చక్కగా బండి వేసుకుని పెట్రోల్ కొడుచుకుని ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. హల్లెలూయా, హల్లెలూయా. నీ కొరకు, నీ మీద దెయ్యాలు, నీ కుటుంబంలో దెయ్యాలు, రోగాల కొరకు ప్రార్థన చేయాల్సిన అవసరం నాకేముంది, వేరే అన్ని జనుల కొరకు చేస్తా పోయి. కాబట్టి పంచాయతీ పెట్టుకోవద్దు అన్నాడు దేవుడు. మళ్ళీ నాలో మత్సరం ఎందుకు రావాలి నీ వల్ల?
నిన్ను చూసి నాకు మత్సరం ఎందుకు కలగాలి? హల్లెలూయా. నిన్ను చూసి నాకు అతిశయం కావాలి. అబ్బా, ఆయన చూసి నేర్చుకోవాలండి, పాటల్లో కానీ మాటల్లో కానీ. మన వాళ్ళు పాటల్లో మాటలు టాప్ లెవెల్ అసలు. క్రియల్లో అనేటప్పటికి మూడోది వద్దండి. హల్లెలూయా. కాబట్టి క్రిస్టియానిటీ చాలా ప్రభు చాలా సమీపంగా ఉన్నారు. నాకు తెలిసిన లెక్కల ప్రకారం నోవహు దినములలో జరిగినట్టు జరుగును అన్నాడు. ఆ లెక్కలన్నీ కట్టించాను నేను. దినములలో అనే పదాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ప్రభుని యేసు నోట పలికించాడు. దినములలో అంటే 600 సంవత్సరాలకి ఏమైంది, 40 రోజులకి ఏమైంది, 150 దినాలకి ఏమైంది? ప్రతి దినానికి ఒకట లెక్క జరిగింది. ఆ లెక్కలన్నీ కట్టి చూస్తే చాలా దగ్గరగా ఉన్నాడు. చెప్పామనుకో లెక్కలన్నీ చూసి అయ్యి బాబోయ్ ఇది అబద్ధ బోధకుడు అంటారు మరి. హల్లెలూయా. కాబట్టి చాలా నేను సిన్సియర్గా చెప్తున్నాను, ఇక్కడ ఉండటానికి కాదు, సర్వలోకానికి వెళ్ళడానికి ప్రభు మన పిలిచాడు. హల్లెలూయా. సకల జనములను పట్టుకోవడానికి పిలిచాడు. అందుకే నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యముగా బూదిగంత సొత్తుగా నీకు ఇచ్చేదను అని చెప్తున్నాను. కాబట్టి పరిశుద్ధిగా ఉండాలనుకున్నావా? ఇంకా పరిశుద్ధతలో వద్దులు. లేదండి కొంచెం అపవిత్రత కావాలండి, అది లేకపోతే బతకలేను. ఇంకా అపవిత్రత తెచ్చుకో, అక్కడ ఉంటారు, అక్కడ ఉంటారు బోల్డు మంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళు. వాడు నువ్వు కలిస్తే ఇంకా అపవిత్రత పెరుగుతూ ఉంటుంది. మీ ఇద్దరు కలిసి ఇంకో చోటుకి వెళ్ళండి, ఇంకా అపవిత్రాత్మల్ని తెచ్చుకోండి. అది చూడు, అపవిత్రాత్మ వెళ్ళి ఇంకో ఏడిట్లు తెచ్చుకున్నట్టుగా. లేదు సార్, నేను 7 అపవిత్రాత్మలు తెచ్చుకునే కాదు, 7 దీపస్తంభాలుగా మారిపోతాను అనుకుంటే ఆ పరిశుద్ధతలోకి రండి. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దైవజనులు వచ్చి ఉన్నారు, నేను సమయం తీసుకుని ఈ మాట నాకు చెప్పి ఉన్నారు కాబట్టి చెప్తున్నాను అంతే. ప్రసంగం చేయాలని కాదు, ఆ ప్రసంగం రోజు వింటూనే ఉన్నారు కదా. హల్లెలూయా. కాబట్టి మన మధ్యలో అభిషిక్తుడు, దైవజనుడు.